పక్క రాష్ట్రం తెలంగాణలో మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి మేము అధికారంలోకి వస్తే 10 లక్షల రూపాయలు పెంపు లిమిట్ పెడతామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ రోజు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల రూపాయలు ఈ రోజే చేస్తా ఉన్నారంటే మరి పేద ప్రజలపై వారికి ఉన్న అభిమానం ఎంత ఉంది అన్నది ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతా ఉంది.
పక్క రాష్ట్రంలో ఎన్నికల హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అమలు చేశారు. ఏపీలో అయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీ లేకుండానే అమలు చేశారు. ఆరోగ్యశ్రీ పరిధిని పెంచారు. ప్రతి పేద కుటుంబానికి 25 లక్షల రూపాయలు బ్యాంకులో నిల్వ చేసినట్లుగానే భావించాలి. పేదలకు ఎలాంటి అనారోగ్య పరిస్థితి వచ్చినా ప్రభుత్వం భరోసాగా నిలుస్తుంది. వైద్యానికి ముఖ్యమంత్రి ఇస్తున్న ప్రాధాన్యతను గుర్తించండి. రానున్న ఎన్నికల్లో మరోసారి ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని యలమంచిలి ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు అన్నారు. కొత్తగా మంజూరైన 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డులను ఆయన యలమంచిలి, రాంబిల్లి మండలాల్లో పంపిణీ చేశారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. కార్యక్రమంలో డీసీసీబీ మాజీ చైర్మన్ సుకుమార్ వర్మ, ఎంపీపీ బోధిపు గోవింద్, ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే యువి రమణమూర్తిరాజు సమావేశంలో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఇవాళ మీకు ఇవ్వబోయేది చాలా చాలా మీరెంతో ఆనందంగా స్వీకరించేది ఇది. ఎందుకంటే తెలంగాణలో అయితే ఇంకా ఎలక్షన్లో మమ్మల్ని గెలిపిస్తే మీకు ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేసి మన ఎలక్షన్లో గెలిచిన తర్వాత 10 లక్షలు చేశారు. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మునుపు 10 లక్షలు ఉన్నా ఇవాళ ఒకేసారి 25 లక్షలు చేశారు దాన్ని. అంటే ఇదొక మీ దగ్గర ఉన్నంతసేపు ఇది ఈ 25 లక్షలు మీ ఇంట్లో ఉన్నట్టే. ఎవరికైనా ప్రమాదమైన జబ్బులు ఏమైనా వస్తే ఇంతకుముందు పాపం వైద్యం చేయించుకోలేకపోయారు. 5,000 10,000 అయితే ఖర్చు పెట్టగలరు, కానీ లక్షలు లక్షలు పెట్టుకునే పరిస్థితిలో ఈ పేదోళ్ళు ఎవరు లేరు. 100కి 70 మంది లేరు. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డుని 25 లక్షలు చేశారు. అసలు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకున్న మొట్టమొదటి తప్ప ఎవరూ పట్టించుకోలేదు. ఆయన వచ్చిన తర్వాత 108 పెట్టారు, 104 పెట్టారు, ఆరోగ్యశ్రీ కూడా అప్పుడే ప్రవేశపెట్టారు. ఎంతో మందికి వేల మందికి చేసి ఎన్నో ప్రాణాలు కాపాడాడు ఆ మహానుభావుడు. ఆయన చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు అసలు ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకునే లేదు. అప్పుడు దాకా తిరిగి 108లు 104లు కూడా ఆపేశారు. ఆరోగ్యశ్రీ కూడా పూర్తిగా ఎత్తేసారు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 108 తీసుకొచ్చారు. దగ్గర 600 కొత్త వెహికల్స్ కొన్ని మళ్ళీ 108 అన్ని ప్రవేశపెట్టారు. అలాగే 104 కూడా 104 తీసుకొచ్చారు. మళ్ళీ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చారు. ఆ రోజు ముందరంతా కూడా 10 లక్షలు ఉన్నా ఇవాళ 10 లక్షలు అయితే పెద్ద ప్రమాదకరమైన జబ్బులు అయితే పాపం వైద్యం చేయించుకోలేకపోతున్నారు. క్యాన్సర్ కానీ ఇటువంటి పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు మరి అందరికీ కూడా వాళ్ళ పేద ప్రజలందరికీ న్యాయం జరగాలంటే మనం వాళ్ళకి సరిపడా డబ్బులు పెట్టాలనే ఉద్దేశంలో దగ్గర 25 లక్షల రూపాయలు ఇవాళ ఆరోగ్యశ్రీకి కార్డుకి ఇచ్చారు. ఎందుకంటే ఇంత మునుపు అయితే చంద్రబాబు నాయుడు టైంలో 700, 800, 1000 ఉండి ఈ జబ్బులు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవాళ అయితే ప్రజెంట్ 3217 రకాల జబ్బులు ఈ ఆరోగ్యశ్రీ కార్డు మీద వర్తిస్తుంది.